చాలామంది ఫిష్ కర్రీ, ఫిష్ సూప్ పెట్టాలంటే చాలా భయపడతారండి. అంత భయం అవసరమే లేదు. టేస్టీగా చిక్కగా సూప్ రావాలంటే నేను చెప్పిన పద్ధతిలో చేయండి. కొన్ని టమాటాలు, అంటే నేను 2 తీసుకున్నాను పెద్దవి, కొంచెం చింతపండు, ఈ రెండు కూడా గ్యాస్ మీద సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. మంచిగా ఉడికేదాకా ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా వాటర్ పోస్తూ ఉండాలి. ఇంకో గ్యాస్ పైన ఆనియన్ని ఇట్లా కాల్చుకోవాలి. ముళ్ళుల్లో అయితేనేమో నిప్పుల పైన కాలుస్తారు. మనకి ఇక్కడ అంత ఫెసిలిటీ లేదు కాబట్టి గ్యాస్ మీదనే కాల్చేస్తున్నాను. ఇట్లా మంచిగా అన్ని దగ్గర దగ్గర కలిపేసుకుంటా సిమ్లోనే ఉంచుకొని మంచిగా అది ఉడికేటట్టుగా కాల్చుకోవాలి. ఇట్లా కాల్చిన దాన్ని గ్రేవీ చేసి సూప్లో వేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీన్ని స్లోగా నిదానంగా కాల్చుకోవాలండి. ఈలోపు మధ్య మధ్యలో మనం పక్కన పెట్టేసాం కదండి, దాన్ని కలుపుతూ ఉండాలి. ఇట్లా మొత్తం మెల్ట్ అయ్యే వరకు టమాటా అనేది కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఈలోపు దాన్ని దీన్ని సైమల్టేనియస్లో చూసుకుంటూ కాల్చుకోవాలి. మనం ఇప్పుడు ఏంటంటే చూడండి, పైన కాలిన తర్వాత ఒక పొర ఊడిపోయిందండి, అంటే అది కాలడం స్టార్ట్ అయినట్టు. ఇంతలో మనం ఏం చేయాలంటే కడిగిన ఫిష్ ఉంటుంది కదండి, దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇట్లా ఫిష్ ఒక బౌల్లోకి తీసుకున్నాక అల్లం పేస్ట్, అంటే కొంతమంది ఎక్కువ అల్లం కావాలనుకుంటారు, ఎక్కువ వేసుకోండి, కొంచెం అయితే సరిపోతుంది. కారము, పసుపు, కొద్దిగా ధనియాల పొడి. మసాలా పెద్దగా అవసరం ఉండదండి, ఎవరికైనా టేస్ట్ కావాలనుకుంటే మసాలా వేసుకోండి. నేను ఒక ధనియాల పొడి, కొంచెమే జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. ఎక్కువ వేసుకుని అంటే చేదు వస్తుందండి, కొద్దిగా చాలు, మంచి స్మెల్ టేస్ట్ ఉండడం కోసం. ఇవన్నీ వేసుకున్నాక దీన్ని కొద్దిగా సాల్ట్, నేను ఇది రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను, అందుకే మీకు ఈ కలర్ కనిపిస్తుంది. వైట్ సాల్ట్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అంతా మంచిగా కలపండి, ముక్కలకు మంచిగా పట్టాలండి. ఇట్లా కలిపి మనం ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ముక్కకు ఎలా పట్టించానో, ఇట్లా మీరు కూడా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇట్లా గ్యాస్ మీద కుకింగ్ బౌల్ పెట్టేసుకొని దీంట్లో కర్రీకి సరిపోయిన ఆయిల్ వేసేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా ఫ్రై అయ్యే వరకు వాటిని వేయించుకోవాలి. స్లోలో పెట్టేసి, హై ఫ్లేమ్లో పెట్టిన ప్రాబ్లం లేదండి, హైలో పెట్టేసేయండి. పెట్టేసి ఇట్లా మంచిగా వేయించుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటుతాయి. ఇంకా ఫ్రై కావాలి. సో ఇంకోసేపు అట్నే ఫ్రై అయ్యేదాకా గ్యాస్ మీద ఉంచేసుకున్నాం. దీంట్లోకి అల్లం పేస్ట్, కొద్ది మనం మసాలా వేయలే కదండి, ఈ స్మెల్ పోవడానికి 2-3 లవంగాలు వేసుకున్నాం అనుకోండి, మనకు ఫిష్ నీ స్మెల్ రాకుండా ఉంటుంది. సో నేను అందుకని ఒక 3-4 లవంగాస్ అలా వేసేసుకున్నాను. ఇవి ఫ్రైలోనే వేసేసుకోవాలండి, అవే మంచి అప్పుడు స్మెల్ వస్తుంది. సూప్లో వేయకూడదు, ముందే ఇట్లా మన ఆనియన్స్ వేయించుకున్నప్పుడే వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతున్న దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మళ్ళీ కలపాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఆల్రెడీ కలిపెట్టిన ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే వెంటనే హై ఫ్లేమ్లో ఉన్నాయంటే ముక్కలు మాడిపోతాయి. సిమ్లో పెట్టేసుకున్నాక దీన్ని మూత పెట్టేస్తానండి. మనం అప్పుడు కలిపి ఉంచుకున్న ఆనియన్, టమాటా ఇవన్నీ ఉన్నాయి చూడండి, అవన్నిటిని కూడా నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఎందుకని మిక్సీ పట్టేసుకున్నామంటే అందులో ముక్కలు ఏమి కూడా మనకు ఉండవు, మంచిగా అన్నీ కూడా కలిసిపోతాయి. దీన్ని మళ్ళీ సూప్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. అంతా కూడా మనకి ఎంతైతే మనం వాటర్ పోసి ఎంత సూప్ మనకి ఎంత చిక్కదనం కావాలనుకుంటే అంత కూడా ఇట్లా నేను ఒక బౌల్లో కలిపి పెట్టేసుకున్నాను అండి. ఇట్లా చేత్తో మనకి ఏమైనా ఎక్సెస్ అంటే ముక్కలు ముక్కలు వాటి తీసి పడేయచ్చు. ఇట్లా కొద్దిసేపు తర్వాత ఫిష్ ఫ్రై అంటే పీసెస్ కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న సూప్ ఉంది కదండి, అది ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మనకు ఉప్పు కారమైన తక్కువ ఉన్నా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు అండి. మనం కలిపెట్టిన దాంట్లో ఏమైనా తక్కువ ఉంది అనిపిస్తే ఈ సూపు మధ్యలో మరుగుతూ ఉంటుంది చూడండి, ఆ టైంలో టేస్ట్ చూసి సాల్ట్ అయినా ఏ తక్కువ పడినా కూడా కలిపేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అయితే చూస్తే ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఆయిల్ కొంచెం బయటకు వస్తున్న కొద్దీ అది మంచిగా మరుగుతున్నట్టుగా ఇంకొక 5 మినిట్స్ ఇట్లా మరిగిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసుకోండి.
ఎక్కువసేపు మరగాల్సిన పని ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆనియన్ ఇవన్నీ వేసుకొని మరిగించుకున్నాం కదండి, చింతపండు టమాటా. సో ఆ పులుపు అనేది మనకు ఆటోమేటిక్గా టేస్ట్ వస్తుంది. సో ఇందులో ముక్కలు ఇట్లా మంచిగా ఉన్న టైంలోనే మనం కర్రీ దించేసుకోవచ్చు. ఇలా చేసినామంటే మనకు టైం కలిసి వస్తుంది, ఫిష్ సూప్ చాలా టేస్టీ ఉంటుంది, చిక్కగా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే like and subscribe. Please share my video.